కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆపరేషన్ కగార్ పేరుతో నక్సలైట్లు, ఆదివాసీలను మట్టు పెడుతున్నాయని అరుణోదయ సాంస్కృతిక సారథి విమలక్క విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బహుళ జాతి కంపెనీలకు రెడ్ కార్పెట్ పరుస్తూ అడవిని నాశనం చేస్తున్నాయని ఆమె మండిపడ్డారు. ఆ ప్రభుత్వాలపై ఆదివాసీల పోరాటం న్యాయమైందని పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో అన్నారు. ప్రజలు అండగా ఉండి అడవిని, అడవి బిడ్డలను కాపాడుకోవాలని చెప్పారు. తెలంగాణ మణిహారం సింగరేణి ప్రైవేటీకరణకు కుట్ర జరుగుతోందన్నారు. సింగరేణి యాజమాన్యం కార్మికులను దోచుకుంటోందన్నారు. కార్మికులకు మద్దతుగా ఈ నెల 23న గోదావరి ఖనిలో ఏఐఎఫ్టియు జనరల్ కౌన్సిల్ సమావేశం నిర్వహిస్తున్నట్లు విమలక్క తెలిపారు.
నక్సలైట్లను ఏరివేస్తాం అనేటువంటి పనిగా పెట్టుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఇట్లాంటివి జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆపరేషన్ కగార్ పేరుతో అమాయక ఆదివాసీ బిడ్డలను పొట్టన పెట్టుకుంటున్నటువంటి తీరు నిజంగా చాలా బాధాకరం. ఇది విచారించదగ్గటువంటి విషయం. ఒకవైపున అడవిని కాపాడుకోవడానికి ఆదివాసీలు చేస్తున్నటువంటి పోరాటం చాలా న్యాయమైనటువంటి పోరాటం. ఆదివాసీ బిడ్డలే లేకపోతే ఇప్పటికీ అడవి ఏమాత్రం మిగిలేది కాదు. ముఖ్యంగా నక్సలైట్ల గురించి అనేటువంటిది కాదు అక్కడ ఇవాళ వీళ్ళు చేస్తున్నటువంటిది. నక్సలైట్లను ఏరివేసే దాంట్లో నక్సలైట్లు ఆదివాసీ బిడ్డలకు అడవికి అండగా ఉంటున్నారు అనేటువంటిది. వీళ్ళు కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా బహుళజాతి కంపెనీలకు అడవిని, అడవిలో ఉన్నటువంటి ఖనిజ సంపదను దారాదత్తం చేయడానికి బహుళజాతి సంస్థలకు రెడ్ కార్పెట్ పరిచి.